అందరికీ నమస్కారం. మేషరాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృత్తికా నక్షత్రం ఒకటి పాదములో జన్మించినవారు మేషరాశికి చెందుతారు. మేషరాశివారి చిహ్నము గొర్రె. మేషరాశివారి అధిపతి కుజుడు. మేషరాశికి చెందినవారిపై కుజగ్రహ ప్రభావం ఉంటుంది. కనుక వీరికి మంగళవారం కలిసివచ్చే రోజుగా చెప్పవచ్చు. దీనితోపాటు గురువారం, ఆదివారం కూడా కలిసివచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసిరాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు తొమ్మిది మరియు ఒకటి. మేషరాశికి చెందినవారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తులను ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలును చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది. మేషరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి మేషరాశివారు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. ఆడంబరము లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వలన సమస్యలను అధిగమించగలరు. గురువారము చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారం రోజు ఆలయంలో పసుపురంగు పప్పులు, అరటిపండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలీ లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధురాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లి తండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీరు ప్రతినెలా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్లనువ్వులు దానం చేయండి. మీ కుడిచేతికి వెండి రిస్ట్ బ్యాండ్ లేదా బ్రాస్లెట్ ధరించండి. మీ కుడిచేతిలో ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ఉన్నటువంటిది మరియు బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రాస్లెట్ ధరించడం ద్వారా మీరు నిరంతరం సానుకూల ప్రకంపనలను ఆకర్షించి అన్ని విషయాలలో మీ విజయావకాశాలను మెరుగుపరుచుకోవచ్చు. మీరు ఎవ్వరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి.
ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. తీపి వంటకాలకు సంబంధించిన ఏ వ్యాపారంలోనూ మీరు ఎప్పుడూ పాల్గొనకూడదు. అనగా మీరు ఎప్పటికీ తీపి వస్తువులను విక్రయించే వ్యాపారాన్ని ప్రారంభించకూడదు, లేదా తీపి వస్తువులను విక్రయించే సంస్థ కోసం పనిచేయకూడదు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందిన భూములలో ఎన్నడూ స్వయంగా మీ చేతితో నిమ్మ చెట్టును నాటవద్దు. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టపాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను మట్టపాత్రల్లో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగపోతుంది. అన్నదమ్ములకు, అన్నదమ్ముల వరుస అయ్యేవారికి సహాయం చేయాలి. వారి మాటకు విలువ ఇవ్వాలి. స్త్రీలు ఎర్రని కుంకుమ, ఎరుపు రంగు గాజులు నిత్యం ధరించాలి. కందులు లేదా కందిపప్పుతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు పంచాలి. అలాగే కందిపప్పును నీటిలో నానపెట్టి గోవులకు తినిపించాలి. కుజుని అనుగ్రహం కొరకు కుజుని బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం పంతొమ్మిది సార్లు పఠించండి. కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజులలో షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మంగళవారం రోజున నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మంగళవారాలలో మరియు ప్రతినెల ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ప్రత్యేకించి మంగళవారాలలో యమగండకాలం సమయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాలకు మధ్య మరియు ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజులలో శివాలయాలకు వెళ్లి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదం. శివాలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి కేతువు యొక్క అనుగ్రహం మరియు అనుకూలత కొరకు ప్రార్థించాలి. కేతుగ్రహం యొక్క అనుగ్రహం కొరకు చేసే ఈ పరిహారం కొంతవరకు కుజగ్రహ దోషాలను కూడా తొలగిస్తుంది. కుజుని అనుగ్రహం కొరకు మంగళవారాలలో మారేడుపట్ట, ఎర్రచందనము, ఎర్రపువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. మంగళవారాలలో ఎరువురంగు దుస్తులను ధరించాలి.
కుజుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న మంగళవారాలలో కందులు, బెల్లము, ఎర్రని వస్త్రము, రాగి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు దక్షిణపెట్టి దానం ఇవ్వాలి. కుజుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న మంగళవారాలలో కందులు, బెల్లము, ఎర్రని వస్త్రము, రాగి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. కుజుని అనుగ్రహం కొరకు ఏడు ఆదివారాలు సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో డెబ్బై ప్రదక్షిణాలు చేయాలి. షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున ఏడు మంగళవారాలు ఆవుపాలతో అభిషేకం చేయాలి. కుజశ్లోకం రోజు డెబ్బై సార్లు జపించాలి. కుజజపం చేయించి కందులు ఎర్రని వస్త్రంలో చుట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. సుబ్రహ్మణ్యస్వామికి ఏడు మంగళవారాలు ప్రదక్షిణ చేయాలి. ఎరుపురంగు పుష్పాలతో మాలకుర్చి సుబ్రహ్మణ్యస్వామికి సమర్పించాలి. బెల్లం కలిపిన కందిపప్పు గోవుకు తినిపించాలి. మంగళవారం రోజున ఎర్రని కుక్కకు ఆహారం వేయాలి. ఎర్రచందనం, కందులు, దానిమ్మ పండ్లు ఎరుపురంగు వస్త్రాలతో చుట్టి సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో దానం ఇవ్వాలి. రాగి పాత్రలో నీరు తాగడం, రాగి పాత్రలు వాడటం మంచిది. అమ్మవారికి ఎరుపురంగు చీర సమర్పించాలి. నవగ్రహ ఆలయంలో కుజుడికి ఎరుపురంగు పూలు దానంగా ఇస్తే మంచిది. అష్టమూలికా తైలంతో సుబ్రహ్మణ్యస్వామికి దీపారాధన చేయాలి. శని ఆది సోమవారాల్లో రాహుకాలంలో ఇలా చేయాలి. దీపం వెలిగించేందుకు ఎర్రటి వత్తులు వాడాలి. సుబ్రహ్మణ్యమాలా మంత్రం నలభై రెండు రోజులపాటు రోజుకు ఒకసారి పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్య కరవలాంబ స్తోత్రం పదకొండు రోజులపాటు రోజుకు ఎనభై సార్లు చదవాలి. శివాలయంలో ఏకరుద్రాభిషేకం చేయించాలి. ఏడు మంగళవారాలు ఇలా చేయాలి. ఉదయం ఏడు గంటల్లోపు ఇలా చేయించాలి. ఆదివారం రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల్లోపు నిమ్మకాయ డొప్పలో దీపారాధన చేయాలి. తదుపరి సుబ్రహ్మణ్య అష్టకం చదవాలి. మేషరాశివారు వారి రాశిననుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించినవారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించినవారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. కృత్తికా నక్షత్రంలో జన్మించినవారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. జాతకదోష నివారణ కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి. వీధి కుక్కలకు ఆహారం అందివ్వాలి. కొడుకు వరుస అయ్యేవారిని ప్రేమగా చూసుకోవాలి. నలుపు తెలుపు రంగులో ఉన్న కంబళి దానం చేయాలి. దేవాలయములు నిర్మించడానికి విరాళాలు ఇవ్వాలి. పిచ్చి ఆస్పత్రిలో రోగులకు సహాయం చేయాలి. అనాథ పిల్లలను చేరదీసి వారికి భోజన సదుపాయము కల్పించాలి. ఉలవలతో చేసిన ఆహార పదార్థాలు పేదలకు పంచాలి. ఉలవలను నీటిలో నానపెట్టి గోవులకు తినిపించాలి. మంగళవారం నాడు నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.